ఈ ఉత్తరాయణ పుణ్యకాలం జ్యోతిశాస్త్ర పరంగా, యోగశాస్త్ర పరంగా ఇటువంటి ప్రాధాన్యం కలిగి ఉండడమే కాకుండా ఇది పంటలన్నీ ఇంటికి వచ్చి అందరూ సంతోషంగా ఆనందంగా కడుపు నిండా తిని చేతి నిండా దానం చేసుకునేటంత కాలం అది. పల్లెటూళ్ళల్లో చేత్తో ఇవ్వరమ్మ ధాన్యం. సరిగ్గా ఈ సమయంలో అనేక మంది వస్తారు. భిక్షాటన జీవనోపాధిగా కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో నూనె కావాళ్ళ వాళ్ళు, జంగం దేవర్లు, హరిదాసులు, విప్ర వినోదులు, కాశీ కావిళ్ళు, తుమ్మెదా తుమ్మెదా అని పాటలు పాడుతూ వచ్చేటటువంటి వాళ్ళు, ఇలా ఎంతమంది ఉన్నారో చెప్పలేం. ఇంతమంది వీళ్ళందరికీ కూడా సంవత్సరంలో ఈ నెల రోజులే వాళ్ళు భిక్షాటన చేసి సంవత్సరానికి సరిపడినటువంటి సొమ్ముని ఏర్పాటు చేసుకుంటారు. మిగిలిన కాలాల్లో కాయకష్టం చేసుకుంటారు. ఇటువంటిది ఎలా ఇస్తారు వాళ్ళకి దానాలు? చాటలతో ఇస్తారు. మా చిన్నతనంలో అయితే మాకు కుంచాలు అడ్డలు ఉండేవి కదా. పిల్లలైతే సోల అంతకన్నా మొయ్యలేరని చెప్పి అందుకని ఆ కుంచాలతో గాని లేకపోతే అడ్డ అంటే 4-5 కిలోలు ఎంతో పడుతుంది అనుకుంటాను, అది దాంతో గానీ తీసుకెళ్లి ఇచ్చేవాళ్ళం వచ్చిన వాళ్ళకి. అలా రాసులు రాసులుగా ధాన్యం ఉంటే పైగా వాళ్ళు నన్ను అడగడానికి కారణం ఉండేది, ఎందుకంటే నా చేయి కొంచెం పెద్దది. ఇట్లా ఇవ్వగలిగినంత, చేతి నిండా ఇవ్వగలిగినంత, కడుపు నిండా తినగలిగినంత, మనసు నిండా ఆనందించగలిగినంతటి సమయం ఇది.